భాగస్వాములైనటువంటి నా బంధువులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మరొకసారి happy Christmas and happy new year. చాలా సంతోషంగా ఉంది. అనేక సంవత్సరాలుగా ఈ church కార్యక్రమానికి పండగ రోజు తప్పకుండా వస్తూ ఉన్నా. గతంలో కొన్ని ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్న అవకాశం రాకున్నా కూడా వస్తూ ఉన్నా. మీ అందరి దీవెనలతో పాటు ఆ యేసు ప్రభు దీవెనలు దీవెనలు కావాలని ప్రతిసారి ప్రయత్నం చేసిన. కానీ దేవుడు కూడా డెఫినెట్గా అవకాశం ఇస్తాడు. నీ ఓపిక ఎంత ఉందో పరీక్షించాలని చూస్తాడు. నేను చేసే సదుద్దేశం ఉందని గ్రహించి ఒక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మీరు అందరు ఆశీర్వాదం చేస్తే చాలా కనివిని ఎరగని రీతిలో ఆ యేసు ప్రభు ఆశీర్వాదంతో ఈరోజు శాసనసభ్యుడిగా మీ ముందుకు మరొకసారి రావడం నేను నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ramagundam నియోజకవర్గంలో పెద్దపల్లి మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, అదే మాదిరి ramagundam రాష్ట్ర ప్రభుత్వం revanthreddy ముఖ్యమంత్రి గారి పక్షాన, భట్టి విక్రమార్క గారి పక్షాన, మా నాయకులు శ్రీధర్బాబు గారి పక్షాన, ప్రభుత్వ పక్షాన మీ అందరికి కూడా ప్రతి ఒక్క క్రిస్టియన్ మైనారిటీ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. బంధువులారా, గొప్పగా చెప్పేది కాదు. గాంధీ గారు ఉన్నారు, లక్ష్మణ్ జా గారు, జయరాజ్ గారు, సునీల్ గారు, కమిటీ మెంబర్స్, దాదాపు సోదరుడు చిన్న తమ్ముడు ఉదయ్ తో పాటు అనేక మంది, వీరందరికీ ఈరోజు గమనిస్తా ఉన్నాం. ఆ రోజు ఎన్నికల ముందు రాజకీయాలకు అతీతంగా వేరే వేరే రాజకీయాలు ఉండొచ్చు కాక అతీతంగా నాకు అవకాశం కల్పించినారు. నేను అనేక సార్లు మీతో మాట్లాడినాను. అనేక ప్రాంతాల్లో అవకాశాలు వచ్చినా ramagundam పుట్టిన బిడ్డగా ఒక అవకాశం రావాలి, మార్పు తీసుకురావాలి, పూర్వ వైభవం తీసుకురావాలనే ఒక సంకల్పం ఉంది. ఈరోజు ఆ దిశగా ప్రయత్నం చేస్తా ఉన్నా. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయినా కూడా ఈ ప్రభుత్వం ఎక్కడా తగ్గకుండా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇచ్చిన మాటను నెరవేరుస్తూ, హామీలను నెరవేరుస్తూ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక సంక్షేమాలతో పాటు ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క వ్యక్తికి జీతభత్యాలతోటి ఎక్కడ తక్కువ లేకుండా మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేసి ముందుకు పోతుంది. ఆ ఆశీర్ ఆ యేసు ప్రభు ఆశీర్వాదంతో ఈ రాష్ట్రం గతం కంటే మంచి భవిష్యత్తులో ఉండే ప్రయత్నం చేస్తూ ఉంది, చే- చేయాలని చెప్పి ఆ దేవదేవుని కోరుతా ఉన్నా. ఈరోజు ఒక సంవత్సరంలోనే యాభై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినాం. దాంతోపాటు రాష్ట్రంలో అనేక సంక్షేమాలు, మనకు అన్నం పెట్టే రైతులకు రెండు లక్షల కోట్లు, ఈ ముప్పై ఒక వేల కోట్లు ఇచ్చి రుణమాఫీతో పాటు పండించిన పంటకి ధర కల్పించే ధైర్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మనందరం ఈరోజు మనం బ్రతకాలన్నా మనం తినాలన్నా రైతు లేని రాజ్యం లేదు, మీ అందరికీ తెలుసు. ఆ రైతును ఆదుకునే ప్రయత్నం చేస్తూ అనేక సంక్షేమాలతో ముందు ముందుకు పోతాం. ప్రధానంగా ramagundam, రామగుండాన్ని మీ అందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో అందరం ఉద్యోగాలు దొరుకుతాయని చెప్పి పూర్వం ఉద్యోగాల గురించి వచ్చినాం. ఇక్కడ వేరే పల్లెల నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు ఇప్పించిన చరిత్ర. కానీ గత పది సంవత్సరాల్లో విధ్వంసంలో మన ప్రాంతంలో చదువుకున్న బిడ్డలు ఉద్యోగాలు, గణేశుడికి సంబంధించిన ర్యాలీని కొత్త తరాలో బ్రహ్మాండంగా చేసినాం. అదే మన ఇతర ప్రాంతాల్లో చేసినాం. నిన్న చర్చికి సంబంధించిన సో ఒక వాదర్ సెలబ్రేషన్లో మాట్లాడితే ఎవరు అడగలేదు, నేనే చెప్పిన. అన్ని అంతర్జాతీయ స్థాయిలో నేను వెళ్ళడం జరిగింది. బ్రహ్మాండమైన చర్చిలు చూశాను. నాకు అలాంటి church ఒకటి కట్టాలని ఉంది, తప్పకుండా కడతాను అనేటువంటి ఒక ఆలోచన వచ్చింది. ఆ కట్టే ప్రయత్నం చేస్తాం. ఆ కట్టడం ఏదో ఇక్కడైతుందా ఎక్కడైతుందా ఆ దేవుడికి తెలుసు, కానీ తప్పకుండా కడదాం. మీరు దీన్నే ఆ, స్లాబ్ రెనోవేషన్ అంటా ఉన్నారు. స్లాబ్ రెనోవేషన్ చేద్దామా లేకుంటే దీన్నే మార్చుదామా, అది మరోసారి కూర్చొని మనం ఆలోచన చేసి తప్పకుండా చేద్దామనే విషయాన్ని వెనక్కి తగ్గేదే లేదు. నేను ఎప్పుడూ చెప్తా ఉంటా, ఏ విషయంలోనైనా సరే మా గాంధీ గారితో మాట్లాడుతూ ఉంటా అప్పుడప్పుడు ఫోన్ చేసి, ఏం జరుగుతుందన్నా అంట. వారు ఏదో చెప్తారు. ఒక క- కలిసి మాట్లాడడం తక్కువ, కానీ మాట్లాడినప్పుడు ఒక అర్ధగంట మాట్లాడతారు. ఏదో కొన్ని negatives, narratives and positives, the both side will discuss, the both side, the finally output will come. What is it అంటే, Don't worry, you go ahead అని ఆయన అంటాడు. నేనేమంటా, ఎట్లయితే అట్లా ఏదంటే అది చేయాల్సిందే, అనుకోవద్దు, అనుకుంటే చేయాల్సిందే. ఇది నా వ్యక్తిత్వం, నా తత్వం. ఒకరిని నష్టపరిచే కార్యక్రమం ఎప్పుడూ చేయము, ఏ రోజు చేయాలి, చిన్ననాటి నుంచి చేయాలి. దూరం పోయిన వాళ్ళ దగ్గరికి కూడా పోయి బ్రతిమాడి వద్దు అనుకునే ప్రయత్నం చేశాం. కానీ అయినా పోతానంటే ఎవరేం చేయలేరు. కానీ అందరి క్షేమం కోరుకునే వ్యక్తిత్వం. ఎందుకంటే నా తల్లిదండ్రులు అందరికన్నా ముందు వాళ్ళు దైవ సమానులు. వారు ఇచ్చినటువంటి ఒక మార్గంలో ఒకరికి మంచి, ఒకరికి అన్నం పెట్టే తత్వంతో ముందుకు పోతున్నాం తప్ప ఈరోజు నష్టం చేయాలను, ఎవరి గురించి తక్కువ చేయాలని మాట్లాడే ప్రయత్నం కూడా చేయను. ఇంకొకరి జీవితాలకు తొంగి చూడే అలవాటు కూడా లేదు. కానీ ఒక అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు, ఒక సంకల్పంతో ముందుకు పోతున్నప్పుడు దానికి ప్రభుత్వానికి సంబంధించిన ఏమైనా ఉంటే దాన్ని తీసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. చేయడమే, చేయడం, తీసుకోవడం తీసుకోవడమే, కట్టడం కట్టడమే, మార్పు తేవడం ఖాయం. ఈ నగరానికి పూర్వ వైభవం, ఈ ప్రాంతానికి ఒక కొత్తదనం, ఇక్కడ ఉన్నటువంటి రాబోయే యువతకు బంగారు బాట వేసే దిశగా మంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీంట్లో మీరు అందరూ కూడా నిరంతరం సహకరించాల్సిందిగా పేరు పేరున కోరుతూ మరొకసారి అందరికీ happy Christmas, Merry Christmas and happy New Year. God bless you all. Thank you so much.